సంపూర్ణ ఆరోగ్య పరిరక్షణ కోసం మన ఋషులు పూర్వీకులు అందించిన యోగాను ప్రతి ఒక్కరూ ఆచరించి ఆరోగ్య దేశ నిర్మాణానికి బాటలు వేయాలని మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటెల రాజేందర్ అన్నారు. పతంజలి యోగా సమితి ఆధ్వర్యంలో మేడ్చల్ పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో అంతర్జాతీయ యోగా దినోత్సవం శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఉదయం 6 గంటల నుంచి 8 గంటల వరకు నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ ఈ సందర్భంగా మాట్లాడుతూ మనిషికి ఎన్ని ఆస్తులు, అంతస్తులు, పదవులు ఉన్నా ప్రశాంతత కరువైందని అన్నారు. నేటి ఉరుకులు పరుగులు సమాజంలో మనిషి తీవ్ర ఒత్తిడికి లోనై రోగాల బారిన పడుతున్నారని తెలిపారు. శారీరక శ్రమ కరువై చిన్న పెద్ద, పేద గొప్ప అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయన్నారు. ఒత్తిడి తగ్గించుకుంటే ఏదైనా సాధించొచ్చు, ముఖ్యంగా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని, అందుకు యోగా సాధన ఎంతో ఆవశ్యకతని అన్నారు. ఆర్థిక అభివృద్ధితో పాటు ఆరోగ్య దేశంగా భారత్ ఆదర్శవంతంగా తయారు కావాల్సిన అవసరం ఉందన్నారు. మరోసారి ప్రపంచానికి విశ్వగురువుగా భారతదేశాన్ని నిలిపేందుకు మనకు పరంపరగా వస్తున్న యోగాను ఆచరించి ఆరోగ్యవంతులుగా జీవించాలని కోరారు. ఆరోగ్య దేశాన్ని తయారు చేసేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ యోగాను అందరికీ అందించాలనే సంకల్పంతో 10 సంవత్సరాల క్రితం అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రారంభించడం గర్వకారణమని అన్నారు.
మన పాత యోగా దేశానికి మాత్రమే కాదు, ప్రపంచానికి శ్రీరామ రక్ష అనేటువంటి సంకేతం ఇచ్చిన దేశం. ఒకప్పుడు విశ్వగురువుగా వర్ధిల్లిన ఈ దేశం మళ్ళీ ప్రపంచానికి విశ్వగురువుగా వర్ధిల్లేటువంటి స్థాయికి ఎదగాలంటే భారత్ ఆర్థికంగా మాత్రమే కాదు, ప్రశాంతత మాత్రమే కాదు, భారత్ మానసికంగా ప్రశాంతమైనటువంటి ఆరోగ్యవంతమైనటువంటి భారతాన్ని నిర్మించాలని చెప్పి ఇవాళ ఆ సంకల్పంలో భాగమే 10 ఏళ్ళుగా ఇవాళ కిషోర్ గారు చెప్తున్నారు, 10 ఏళ్ళుగా ఇదే బాణం అని చెప్తున్నారు. ఈ పరంపర, ఈ సాంప్రదాయాన్ని, ఆచరణని సమున్నతంగా కొనసాగించాలని చెప్పి మీకు కోరుకుంటూ పాల్గొన్న మీ అందరికీ ప్రపంచానికి విశ్వగురువుగా వర్ధిల్లినటువంటి భారతదేశం కాలక్రమేణా ప్రాచీన సాంప్రదాయాలు, అవుట్డేటెడ్ సాంప్రదాయాలు అని చెప్పి హేళన చేసినటువంటి సందర్భాన్ని కూడా చూసినాం మనం. ప్రధానమంత్రి మోడీ గారు వచ్చిన తర్వాత 2014లో ప్రపంచ దేశాలను ఒప్పించి మెప్పించి ప్రపంచ యోగా దినోత్సవాన్ని మనల్ని హేళన చేసిన దేశాలతో పాటుగా అన్ని దేశాలలో ప్రపంచ మానవాళి క్షేమంగా, ఆరోగ్యంగా, ప్రశాంతంగా ఉండాలంటే యోగానే దీనికి ఏకైక సాధనం అని చెప్పి ఒప్పించిన నాయకుడు నరేంద్ర మోడీ గారు.
మనం అనేక సందర్భాల్లో ప్రవచిస్తూ ఉంటాం, ఆరోగ్యమే మహాభాగ్యమని. కానీ ఒకప్పుడు మన ప్రాచీన కట్టడాలను చూస్తే ఆనాడు ఏ మిషనరీ లేదు. మనిషిగా ఎంత గొప్పగా ఆనాడు బలంగా ఉండెనో, ప్రశాంతంగా ఉండెనో చరిత్ర ఆనవాళ్ళు మనం చదువుతూ ఉంటాం. కానీ వాళ్ళ ఇద్దరే పిల్లలున్నా ప్రతి కుటుంబంలో ప్రశాంతత కరువైపోయింది. ఆస్తులు ఉండొచ్చు, అంతస్తులు ఉండొచ్చు, సౌకర్యం ఉండొచ్చు, కానీ మనిషికి ఎక్కడో శాంతి కరువైపోయింది, ప్రశాంతత కరువైపోయింది. Everybody is facing tension today. The tension which is not individual one, the tension which is prevailed by the society. అందువల్ల ఈ టెన్షన్ని బొంబార్డ్ చేయగలిగే శక్తి, సత్తా యోగా సాధనకు మాత్రమే ఉందని చెప్పి చెప్తాను. ఎంత సంపద ఉన్నప్పటికీ కూడా మేము ఆరోగ్య మంత్రిగా పనిచేసిన, నేను దానికన్నా ముందు ఆర్థిక మంత్రిగా పనిచేసిన, ఎంత ఆర్థికం ఉన్నా మేము రచిస్తున్న ప్రణాళికలు చూస్తూ ఉంటే బాధేసేది. 35 ఏళ్ళకే లివర్ సిరోసిస్, 40 ఏళ్ళకే హార్ట్ అటాక్స్, కిడ్నీ ఫెయిల్యూర్, చిన్నపిల్లలకే కిడ్నీ ఫెయిల్యూర్స్. ఒకనాడు శ్రమ చేసేవాడికి ఏ రోగం రాదనుకున్నటువంటి గర్వపడే రోజులలో ఎండ ముఖం చూడని వాళ్ళు, శ్రమ చేయని వాళ్ళకే రోగాలు వస్తాయని చెప్పి మాట్లాడుకున్నటువంటి ఆ రోజులలో ఇవాళ పేద లేదు, ఉన్నోళ్ళు లేరు, శ్రమ చేసేవాళ్ళు లేడు, శ్రమ చేయని వాళ్ళు లేడు, అందరికీ రోగాలు వస్తూ ఉన్నాయి. ఇవాళ మొత్తంలో ప్రపంచవ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ అత్యధికంగా డబ్బులు ఖర్చు అవుతున్నటువంటి ఈ ఎక్స్పెండిచర్, ఇది ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ కూడా కాదు. ఆరోగ్యపరంగా ఒక కుటుంబంలో ఏదైనా పెద్ద రోగం వచ్చి దవాఖాన పోతే ఆ కుటుంబం కొలాప్స్ అయిపోయే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే which is not expected one. అందువల్ల ఇవాళ అలాంటి వాటిని తట్టుకోగలగాలంటే, రాకుండా ఉండాలంటే మన చేతిలో ఉంటుంటుంది, రూపాయి ఖర్చు లేనటువంటిది యోగా సాధన. మనిషి తన జీవనంలో, తన వృత్తిలో శారీరక శ్రమ కూడా ఒక భాగమనే విషయం మర్చిపోయిండు. ఇవాళ చిన్నగా కూరగాయలు పోతే కూడా సైకిల్ మోటార్ మీద తీసుకొని పోవాలి, లేకపోతే కారు తీసుకొని పోవాలి తప్ప ఒకప్పటి నడక లేదు, ఒకప్పటి సైకిల్ తొక్కుడు లేదు, ఒకప్పటి శ్రమ లేదు మనిషికి. అందుకనే షుగర్ గోళీలు ప్రతి ఒక్కరికి ఇవాళ ఎక్కడ చూసినా మోకాళ్ళ నొప్పులు అంటున్నాం, షుగర్ అంటున్నాం, బీపీ అంటున్నాం. చాలా తక్కువ మంది ఆరోగ్యంగా ఉండే పరిస్థితి వస్తూ ఉన్నాం. ఇవాళ ఆరోగ్య భారతాన్ని నిర్మించాలనే సంకల్పం ఇవాళ మోడీ గారు అనేక కార్యక్రమాలు తీసుకున్నారు. చెప్తే ఇప్పుడు.